ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ పదవ అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమార్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. పూర్తి కమిటీని కూడా వేయడం జరిగింది. అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమారు, ఉపాధ్యక్షులుగా దిద్దరి ఏడుకొండలు, ఆ, ప్రధాన కార్యదర్శి ఏర్ల శ్రీనివాసరావు, కార్యదర్శిగా ఉబ్బా అశోక్, సహాయ కార్యదర్శిగా గడ్డం మారుతీరావు, కోశాధికారిగా ఎస్కే హుమయూన్ బాషా, ఈసీ మెంబర్స్గా బొడ్డు శ్రీనివాసరావు, బి సంజీవరావు, కళానిధి సుబ్బారావు, బి శ్రీనివాసరావు, గద్దల శివాజీ, గోరంట్ల వెంకట్రావు, కుడుకుల ప్రతాప్ రెడ్డి, మేకపాటి మాల్యాద్రి, బచ్చు కోటేశ్వరరావు, పామంచి ఏడుకొండలు, గద్దల రవి, కోరుకొండ సుబ్బారావు, మధ్య మధ్యరాల సాంబశివరావు, ఈదర రాఘవ, చెన్నుబోయిన అశోక్ కుమార్, ఉదయలక్ష్మి శ్రీను, కె మల్లేశ్వరి, కంచర్ల శివ, ఎస్కే శ్రీనివాసరావు, కన్నెదార హరి, ఆ, రవితేజ, చైతన్య టీవీ ప్రశాంత్ గారు. వీళ్ళు ఈసీ మెంబర్స్. ఈ రోజు నుంచి ఈ కమిటీ పూర్తి కాలం రెండు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ఇక నుంచి యూనియన్ బలోపేతానికి వీళ్ళందరూ కృషి చేస్తారని అనుకుంటున్నాం. ఇక నుంచి యూనియన్ ఏ సమస్య వచ్చినా అధ్యక్ష సమక్షంలో పార్టీ ఏర్పాటు చేసుకుని ఆ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం. కొత్త కార్యవర్గం ఎన్నుకునే దాకా ఎలాంటి పొరపాట్లు లేకుండా ప్రసా పల్లవి శేష్ కుమార్ యూనియన్ని యూనియన్కి మంచి పేరు ప్రత్యేకత చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఇంకా జిల్లాలో ఎదుర్కొంటున్న సమస్య గురించి, జర్నలిస్టులు ఎదుర్కొన్న సమస్య గురించి పోరాడతానని, ముఖ్యంగా యూనియన్ అభివృద్ధికి బలోపేతానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా యూనియన్ సంబంధించి ఎటువంటి సమస్య వచ్చినా నేను ముందుండి దాని పరిష్కారం వల్ల శక్తివంతంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.